హాయ్ అందరికీ. చిన్న చిన్న చేపలు తినడం అంటే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు కదా. అలాగే మరి ఈ చేపలు తినడం వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ముందుగా అయితే మెత్తలు తెచ్చుకుని ఇలా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 4 ఉల్లిపాయలు, 3 టమాటాలు కోసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని అందులో మనకు కూరకు సరిపడగా ఆయిల్ వేసుకుని ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇదిగోండి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చీల్చి పెట్టుకున్న 3 పచ్చిమిర్చి అయితే ఇందులో వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, అలాగే సాల్టు, అలాగే మన కూరకు సరిపడగా కారం ఇందులో వేసుకుని అయితే ఈ ఉల్లిపాయ ముక్కల్లోనే బాగా పసుపు, కారం, సాల్ట్ కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అవుతే కూర అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే శుభ్రం చేసి పెట్టుకున్న మెత్తలన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మెత్తలన్నీ వేసుకుని ఒకసారి అయితే గరిటెతోటి అయితే ఇలా కలుపుకోవాలి. ఎక్కువ కలిపితే ముక్కలు అయిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత అయితే ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ముందుగానే రసం తీసి పెట్టుకున్నాం కదా చింతపండు రసం అయితే ఇందులో ఇప్పుడే వేసేసుకుని కొంచెం అయితే సరిపోతుంది. ఇలాగ కొంచెం కూర వండుకున్నప్పుడు కొంచెం రసం అయితే సరిపోతుంది, చింతపండు రసం. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకుంటే చక్కగా గుమగుమలాడే మెత్తల కూర అయితే మనకి ఉడుకుతుంది. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, అల్లం వీటిల్లోనే కొంచెం గసగసాలు వేసుకుని మనం ముద్దగా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మరి ఈ విధంగా ఉడికిపోయింది కదా కూర అంతా కూడా. ఇప్పుడైతే ఈ మసాలానైతే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ కూరకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా చిన్న చిన్న చేపలు మీకు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే ఈ కూర చాలా ఇష్టం అండి. మెత్తల కూర అంటే చాలా బాగుంటుంది మనం వండుకునేలా వండుకుంటే. దీన్ని సింపుల్గా ప్రాసెస్ చూపించాను కదా, ఈ విధంగా చేసుకుని తినండి. అదిరిపోయే టేస్ట్ అయితే ఈ కూరకు ఉంటుంది, అంత బాగుంటుంది. ఇదైతే మనం ఎక్కువ తినడం వల్ల మనకు కాల్షియం కూడా ఎక్కువగానే ఉంటుంది. మనకు ఒంట్లో కాల్షియం చాలా తక్కువైపోయినప్పుడు ఎముకలు అనేవి చాలా నొప్పిగా వస్తాయి, నొప్పులు ఉంటాయి కదా. అప్పుడైతే ఈ కూరలు ఇలా వండుకుని తినడం వల్ల మనకు కాల్షియం ఎక్కువ ఈ చేపల్లోనైతే లభిస్తుంది. అందుకని ఇదైతే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఇలాగ మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకుని తింటారు కదా. మరి మొత్తానికైతే మెత్తల కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటమే కాదు, అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలాగ మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. అందరికీ బాయ్.